ఐదు పది లక్షల రూపాయల జీతం, అందరి కలల ఉద్యోగం. ఆమె చేతిలో ఆ ఆఫర్ లెటర్ ఉంది. కానీ ఆమె మనసులో మాత్రం వేరే నిర్ణయం ఉంది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ ఆఫర్ లెటర్ని చింపేసింది. చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఇంట్లో తల్లిదండ్రులు ఆందోళనతో చూస్తున్నారు. ఇంత మంచి ఉద్యోగం ఎందుకు వదులుతున్నావు అని అడిగారు. కాని ఆమె సమాధానం ఒక్కటే.
నాన్న, అమ్మా, నేను ఈ నిర్ణయం సీరియస్గా తీసుకున్నాను. దయచేసి నన్ను నమ్మండి. ఇది నా ఫ్యూచర్కి చాలా ముఖ్యం.
ఇది నా కల కాదు. కార్పొరేట్ ఆఫీస్ గదులు కాదు, రోడ్డు పక్కన చిన్న చాయ్ స్టాల్ ప్రారంభించింది. ఒకరోజు ఒక యువకుడు ఆమె చాయ్ తాగి వీడియో తీశాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆమె చిన్న స్టాల్ అందరి దృష్టిని ఆకర్షించింది. కొద్ది నెలల్లోనే ఆ చిన్న చాయ్ స్టాల్ పెద్ద బ్రాండ్ అయింది. ఇప్పుడు ఆమెకి ఉద్యోగం ఇవ్వడానికి కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి. ఫైనల్ మెసేజ్: విజయం అనేది జీతంలో కాదు, మన హృదయానికి నచ్చిన దారిలో నడిచే ధైర్యంలో ఉంటుంది.